హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మార్నింగ్ పూజ చేయడానికి అయితే నాకు టైం సరిపోలేదు, అందుకని ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడే స్నానం చేసి అయితే వస్తానండి. ఇంక ఇప్పుడైతే దేవుడికి పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక్కడైతే పూజ చేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దండం పెట్టుకో తల్లి. అమ్మా దా రీతు ఇక్కడ రా, అవి ముట్టుకోకూడదు. ఇద్దరు పూజ చేసుకున్నామండి. మా పాప కూడా ఈరోజు దండం పెట్టుకుంది. ఎలా దండం పెట్టుకున్నావో చూపించు. అలా పెట్టుకున్నావా? అమ్మో, thank you Ritu. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ పనులు అయితే అవుతున్నాయి. గారెలు వేసి చాలా రోజులు అయింది కదా అని గారెలకైతే నానబెట్టానండి. గారెలకైతే గ్రైండ్ అవుతుంది. ఇక్కడైతే దోశకైతే వేసాను, అది కూడా కడిగేసి పెట్టాను. ఇప్పుడు గారెల పిండి ఆడేసిన తర్వాత దోశ పిండి అయితే ఆడాలి. ఇంక ఇక్కడైతే ఇలా జరుగుతుంది. మా హస్బెండ్ అయితే వస్తున్నారంట, దారిలో ఉన్నారు అనేసి అన్నారు. ఇంక మళ్ళీ తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. ఇక్కడైతే గారెలు వేస్తున్నానండి. గారెలు అయితే వేగుతున్నాయి వేడివేడిగా. ఇక్కడైతే దోశ పిండి నలుగుతుందండి. దోశకి వేసాను అన్నాను కదా, ఇది ఒక పక్క వేస్తూ ఇక్కడైతే గారెలు అయితే వేస్తున్నాను. గారెలు అయితే తినేస్తున్నామండి. గారెలు అయితే చాలా బాగున్నాయి. చాలా రోజుల తర్వాత వేసాను కదా, చాలా సాఫ్ట్గా వచ్చి చాలా మెత్తగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. గారెలు అయితే తినేసామండి. మజ్జిగ కూడా తాగేసాం ఇప్పుడే. ఇంకా పని అయితే అయిపోయింది మొత్తం. వెనకట్ల నుంచి మా హస్బెండ్ ఏదో అంటున్నారు. ఇంక ఇక్కడైతే పాలు పెట్టాను. కొంచెం చల్లగా అయిన తర్వాత పాలు అయితే తోడుపెట్టేయాలి. పెరుగు తోడు పెట్టేస్తే పని కూడా అయిపోతుంది. ఇవేమో పాలు, ఇవేమో తోడుపెట్టాల్సిన పాలు. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.